హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త EPFO ఖాతాదారులకు ముఖ్య ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కింద ఉన్న ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులు తమ కనీస పెన్షన్ పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. గతంలో అంటే 2014 నుండి నెలకు కనీస పెన్షన్ 1000 రూపాయలకు పెంచారు. అయితే EPFO సభ్యులు తమ ప్రాథమిక జీతంలో 12% ప్రొవిడెంట్ ఫండ్కు జమ చేస్తారు. అందులో యజమానులు ఈ కాంట్రిబ్యూషన్లో ఉంటారు. యజమాని వాటాలో 8.33% ఉద్యోగుల పెన్షన్ స్కీమ్కి కేటాయిస్తారు. 3.67% EPFO స్కీమ్కి వెళ్తుంది. 2025 బడ్జెట్కు ముందు EPS 95 పదవి విరమణ చేసిన వారి ప్రతినిధి బృందం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి కలిసి నెలకు 7,500 కనీస పెన్షన్ డియర్నెస్ అలవెన్స్ కావాలని తమ దీర్ఘకాల డిమాండ్ను గుర్తు చేశారు. EPS 95 జాతీయ ఆందోళన కమిటీ వారి డిమాండ్లను సానుభూతితో పరిశీలిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ హామీ ఇచ్చారు. పెన్షనర్లు 7 నుండి 8 సంవత్సరాలుగా కనీస పెన్షన్ 1000 నుండి 7,500కు పెంచాలని, దానితో పాటు డిఏ ప్రయోజనాలు, పదవి విరమణ చేసిన వారికి వారి జీవిత భాగస్వాములకు ఉచిత వైద్య చికిత్సను అందించాలని డిమాండ్ చేస్తున్నారు. 2024-2025 ఆర్థిక సంవత్సరానికి ప్రొవిడెంట్ ఫండ్ డిపాజిట్లపై వడ్డీ రేటును ఖరారు చేయడానికి EPFO Central Board of Trustees ఫిబ్రవరి 28, 2025న సమావేశం కానందున పెన్షన్ సవరణ డిమాండ్ ప్రాముఖ్యతను సంతరించుకుంది. వడ్డీ రేటు చర్చలు కీలకమైనవి అయినప్పటికీ పెన్షన్ పెంపుదల అంశం కూడా ఈ సమావేశంలో ఉండే అవకాశం ఉందనే చర్చ నడుస్తుంది. గత 4 దశాబ్దాలుగా ఉద్యోగం చేసిన వారికి 1000 రూపాయలు నెలవారీ పెన్షన్ సరిపోదని పెన్షన్ సంఘం వాదిస్తుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, వైద్య ఖర్చులతో ఈ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుంది. లక్షలాది మంది పదవి విరమణ చేసిన వారికి పెన్షన్ ప్రయోజనాల భవిష్యత్తును నిర్ణయించే రాబోయే CBT సమావేశంపై ఇప్పుడు అందరి దృష్టి ఉంది. 2024-2025 సంవత్సరానికి ప్రొవిడెంట్ ఫండ్ డిపాజిట్ల కోసం EPFO వడ్డీ రేటును సవరించవచ్చని, గత ఆర్థిక సంవత్సరం ప్రకారం 8% నుంచి 8.25% మధ్య స్థిరపడే అవకాశం ఉందని కొన్ని మీడియా నివేదికలు సూచిస్తున్నాయి. 2023-2024 ఆర్థిక సంవత్సరానికి EPFO వడ్డీ రేటును 8.25%గా నిర్ణయించింది. ఇది 2022-2023లో 8.15% నుండి పెరుగుదలను సూచిస్తుంది. రాబోయే CBT సమావేశంలోని రేటు అలాగే ఉంచుతారా లేక మరింత పెరుగుదల ఉంటుందా అనేది తెలియాల్సి ఉంది. Thank you for watching this video.